అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికల వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, దేశ క్వాంటం నిర్దేశకులం మనమే, ప్రపంచ శ్రేణి టెక్నాలజీ నగరంగా అమరావతి. ఈ ఏడాది డిసెంబర్ నాటికి అందుబాటులోకి తొలి క్వాంటం కంప్యూటర్. దేశానికి ప్రపంచానికి ఎయిటీ పర్సెంట్ పరికరాలు ఇక్కడి నుంచి అందించాలన్నదే మన లక్ష్యం. అమరావతి క్వాంటం వ్యాలీ శంకుస్థాపన సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు. ఎన్నో రోజులుగా అంటే ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత రెండు సంవత్సరాల నుంచి క్వాంటం కంప్యూటింగ్ గురించి పదే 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 ప్రస్తావిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు దాని క్వాంటం కంప్యూటింగ్లో ఒక ముఖ్యమైన మెట్టు ఎక్కినట్లయింది. క్వాంటం వ్యాలీకి సంబంధించిన శంకుస్థాపన కార్యక్రమం నిన్న జరగడం జరిగింది. ఈ క్వాంటం కంప్యూటింగ్ సెంటర్ శంకుస్థాపనలో సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రి మంత్రి జితేంద్ర సింగ్, హారి క్విన్, కందుల దుర్గేష్, నారాయణ, అజయ్ కుమార్, కామకోటి, అభయ్, నారా లోకేష్, కాటమనేని భాస్కర్, పెమ్మసాని చంద్రశేఖర్, మన్నో మోహన్ కృష్ణ, తెనాలి శ్రావణ్ శ్రావణ్ కుమార్, తమీం అన్సారియా అంటే కలెక్టర్ తదితరులు పాల్గొనడం జరిగింది. అంటే ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఏంటంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ని అప్పుడు IT టెక్నాలజీకి హబ్గా మార్చాం. మొట్టమొదటి మనం ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని అందిపుచ్చుకుని ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా హైదరాబాద్ని తీర్చిదిద్దాం. అదే IT హబ్గా మారి ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజల జీవన గమనాన్ని మార్చివేసింది. ఇప్పుడు అదేవిధంగా విభజిత ఆంధ్రప్రదేశ్ కూడా ప్రపంచంలోనే క్వాంటమ్ కంప్యూటింగ్ హబ్గా ఇక్కడ ఏర్పాటు కాబోతుంది. రాబో ఇరవై ముప్పై సంవత్సరాల్లో దేశ చరిత్రని, దేశ గతిని మారుస్తుంది. ఆ దేశ గతిని మార్చేటటువంటి భూమిక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే పోషిస్తుంది అని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడటం జరిగింది. కాంపౌ క్వాంటమ్ కంప్యూటింగ్ తయారీ కంప్యూటర్ల తయారీ కాకుండా దాదాపు ఇరవై ముప్పై వేల మంది ఇరవై ముప్పై లక్షల మంది విద్యార్థులకు కూడా దీంట్లో ట్రైనింగ్ ఇవ్వాలి. అంతమందిని ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ టెక్నాలజీలోకి మార్చి మార్చాలి. ఆ విధంగా వాళ్ళ స్కిల్స్ డెవలప్ చేయాలి అని ముఖ్యమంత్రి గారు చెప్పడం కూడా జరిగింది. ఇది ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ యొక్క దశ దిశని మార్పు చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజల జీవన విధానాన్ని కూడా భవిష్యత్తులో మార్చబోతుంది. ప్రపంచంలోనే అగ్ర అంటే క్వాంటం కంప్యూటింగ్లో అగ్రస్థానాన్ని మన ఆంధ్రప్రదేశ్ దక్కించుకుపోతుంది. క్వాంటం కంప్యూటింగ్ యొక్క చరిత్ర అనేది ఇక్కడే మొదలవుతుంది, చరిత్ర సృష్టిస్తుంది అని కూడా పరిశీలకులు దీని గురించి చెప్పుకోవటం కూడా జరిగింది. కల్తీ నిజమే, కానీ నేరం నాది కాదు. సిఎఫ్టిఆర్ఐకి నెయ్యి శాంపిల్ పంపాలన్నది నేనే. రిపోర్టు వచ్చిన విషయం మాత్రం నాకు తెలియదు. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి చిలక పలుకులు.
నెయ్యి కల్తీ జరిగింది. Palm oil, palm kernel oil, కొన్ని ఇతర పదార్థాలతో నెయ్యి కల్తీ చేశారని సిట్ నివేదికలో తెలిసింది. కల్తీ నెయ్యి సరఫరాలో చాలామంది వ్యక్తులు, కొందరు అధికారుల ప్రమేయం ఉందని, బయట వ్యక్తులు థర్డ్ పర్సన్ పాత్ర ఉందని చెప్పింది. వారి పేర్లు ఛార్జిషీట్లో ప్రస్తావించింది. ఢిల్లీ విలేకరులతో ఢిల్లీలో ఒక ఇంగ్లీష్ ఛానల్తో మాట్లాడుతూ టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇవి. కల్తీ నెయ్యి గురించి ఎట్టకేలకు వైవి సుబ్బారెడ్డి కొన్ని నిజాలు ఒప్పుకుంటూ మళ్ళీ సమర్థించే సమర్థ అతను అతను సమర్థించుకునే ధోరణిలో మాట్లాడటం జరిగింది. నిన్న ఢిల్లీలో ఒక మిల్లీ మీడియా ఛానల్లో మాట్లాడుతూ, కల్తీ నిజమే, కానీ దీనికి నాకు సంబంధం లేదు. సిఎఫ్టిఆర్ఐకి ఈ క కల్తీ నెయ్యి శాంపిల్ను పంపింది నేనే, పంపమన్నది కూడా నేనే, కానీ అక్కడి నుంచి రిపోర్టు వచ్చింది నాకు తెలియదు అని టీటీడీ మాజీ చైర్మన్ చెప్పడం జరిగింది. కానీ దీనికి సంబంధించిన ఎంప్లాయీ సుబ్రహ్మణ్యం చెప్పడం జరిగింది, నేను సిఆర్ సిఎఫ్టిఆర్ఐ రిపోర్ట్ని అప్పటి చైర్మన్ గారికి అందించాను, చెప్పాను, దాని మీద చర్యలు తీసుకోవటం తీసుకోకపోవటం అతని ఇష్టం అని అతను చెప్పడం జరిగింది. కానీ సుబ్బారెడ్డి ఏమో నీలో కల్తీ జరిగింది, ఆ రిపోర్టు కూడా వచ్చింది, కానీ ఆ రిపోర్టు నా దాకా చేరలేదు అని దాటివేత ధోరణిలో మాట్లాడటం జరిగింది. నాణ్యత పెంచాలంటే నిబంధనలు నీరు గార్చాలా? కానీ ఇక్కడ వీళ్ళు మర్చిపోయింది ఏంటంటే, ఓకే తెలియదు, కానీ టెండర్లో నిబంధనలు ఎందుకు మార్చారు? మీరు నెయ్యిలో నాణ్యత పెంచాలనుకుంటున్నారు, నెయ్యిలో నాణ్యత పెంచాలన్నప్పుడు టెండర్లో నిబంధనలు ఎందుకు మార్చారు? సంవత్సరానికి ఎన్నో లక్షల లీటర్ల పాలు సేకరించాలి, దాన్ని దీని కెపాసిటీ ఉంటే దాన్ని ఎందుకు తగ్గించి వేశారు? నిబంధనలు ఎందుకు మార్చారు? మీ పాత్ర లేకపోతే నిబంధనలు మార్చవలసిన అవసరం ఏంటి ఏంటి ఎన్నో సంవత్సరాలుగా నిబంధనలు, కఠినమైన నిబంధనలు, సంవత్సరం సంవత్సరం నిబంధనలు మార్పులు జరుగుతూ ఉంటాయి, నిబంధనలు కఠినం ఉంటాయి. టెండర్ నిబంధనలు టెక్నాలజీ ఉంది, సంవత్సరాలు గడిచే కొద్దీ నిబంధనలు కఠినంగా మారుతాయి. కానీ ఇక్కడ కఠినమైన నిబంధనలన్నీ తీసేసి ఈ నిబంధనలు పూర్తిగా మార్చివేయటం జరిగింది. ఈ నిబంధనలు మార్చడం కూడా మీ ప్రమేయం లేకుండా జరిగిందా? టీటీడీ బోర్డు చైర్మన్గా మీరు ఆ యొక్క నిబంధనల మార్పులు మీ సంతకం లేకుండా నిబంధనలు ఎలా మార్చుతాయి? వాటికి కూడా వైవి సుబ్బారెడ్డి గారు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. అదేపోతే సాగునీటికి జవసత్వాలు ఊపందుకున్న ప్రధాన ప్రాజెక్టు పనులు పోలవరం ఎడమకాలువ మార్చి నెలాఖరికల్లా పూర్తి. ఇప్పటికే ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల మేర హంద్రీ నీవా ప్రవాహ సామర్థ్యం పెంపు. పద్దెనిమిది నెలల్లోనే ఇరవై మూడు వేల ఏడు వందల తొంభై మూడు కోట్ల ఖర్చు, పద్దెనిమిది వేల కోట్ల పాత బిల్లులు క్రమేణా చెల్లింపులు.
రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టుల పనులన్నీ కూడా ఊపందుకున్నాయి. అంటే సాగునీటికన్నీ జవసత్వాలు వచ్చినట్టు ఈ పనులన్నీ కూడా ఊపందుకున్నాయి. పోలవరం ఎడవకాలం వచ్చేసి మార్చి నెలాఖరికి కూడా పూర్తవుతుంది. ఇప్పటికే ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల హంద్రీ నీవా ప్రవాహ సామర్థ్యం పెంపు. అంటే హంద్రీ నీవాలో నీటి ప్రవాహ సామర్థ్యం పెంపు పెంచడం అనేది వర్క్ జరుగుతుంది. దాదాపు అది ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల మధ్య జరిగింది. ఇంకా కొంచెం జరగాలి. పద్దెనిమిది నెలల్లోనే దాదాపు ఇరవై మూడు వేల ఏడు వందల తొంభై మూడు కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. పద్దెనిమిది వేల కోట్ల పాత బిల్లులు, అంటే గత పది సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి పాత బిల్లులను కూడా దాదాపు పద్దెనిమిది వేల కోట్లని పేమెంట్ చేయడం జరిగింది. అంటే ఈ పాత ప్రాజెక్టులన్నీ ఊపందుకొని అవన్నీ కూడా కంప్లీట్ అయినట్లయితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఇంకా శరవేగంగా మారుతుంది. ఈ అభివృద్ధిని ఎవరు ఆటంకపరచడం కూడా సాధ్యం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. అంటే ఈ సాగునీటి ప్రాజెక్టులన్నీ కంప్లీట్ కావాలి. పోలవరం కానీ, వెలుగోడు ప్రాజెక్ట్ వెలుగొండ ప్రాజెక్టు కానీ, అటు హంద్రీనీవా కానీ, ఇక ముచ్చుమర్రి, అదే ఇప్పుడు రాయలసీమ ఎత్తిపోతల పథకం అంటే జగన్మోహన్ రెడ్డి అక్కడ తప్పుటడుగు వేశారు. ఆ ముచ్చుమర్రి నుంచే కానీ ఈ ఎత్తిపోతల పథకాన్ని కానీ ప్రారంభించినట్లయితే అసలు ఇక్కడ అక్కడ ఎటువంటి అడ్డంకి ఉండేది కాదు. కానీ సొంత క్రెడిట్ ఏదో సంపాదించుకోవాలని ఉద్దేశపూర్వకంగానే, అంటే ఏదో మట్టి వరకు చేసేసి ఎత్తు వరకు చేసి డబ్బులు తినాలనే ఉద్దేశంతోనే రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించారు. అది ఎన్జీటీలో పడి కేసు పడి ఆగిపోయింది. దాన్ని మళ్ళీ ప్రయత్నం చేయాల అంటే ఎందుకంటే వాళ్ళు అది ఎన్జీటీలో కేసు వేసి ఆగిపోయే టయానికే ఎర్త్ వర్క్ అంతా చేసేసి డబ్బులు తీసేసుకున్నారు. అంటే ఇది కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి ముందస్తు ప్లాన్ ప్రకారం చేసిన వ్యవహారం ఎలాగే ఉంది. ఇది వాణిజ్య ఒప్పందానికి శ్రీకారం, మధ్యంతర ఒడంబడికపై సంతకాలకు ఫ్రేమ్వర్క్ ఖరారు, మార్చిలో సంతకాలు. సంయుక్తంగా ప్రకటించిన భారత్ అమెరికా, వెంటనే భారత్పై అదనపు సుంకాలను ఎత్తివేసిన డొనాల్డ్ ట్రంప్. త్వరలో త్వరలో మరింత తగ్గనున్న భారం, మేక్ ఇన్ ఇండియా బలోపేతం, రైతుల ప్రయోజనాల పరిరక్షణ గో పరిరక్షణ పీయూష్ గోయల్. నిన్న ఢిల్లీలో మీడియాతో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ మాట్లాడుతూ అమెరికా భారత్ మధ్య మధ్య ఉండే ఈ వాణిజ్య ఒప్పందానికి శ్రీకారం పడింది. దాని గురించి కొన్ని మధ్యంతర ఒడంబడిపై సంతకాలకి ఫ్రేమ్వర్క్ ఖరారు అంటే ఈ విషయాలని వెల్లడించడం జరిగింది. భారత్ అమెరికా మధ్య మధ్యంతర ఒప్పందం అనేది జరుగుతుంది. ఈ ఒప్పందానికి ఒక ఫ్రేమ్వర్క్ తయారైంది. దీని మీద సంతకాలు అనేది మార్చి నెలాఖరులోపు జరుగుతాయి అని భారత్ అమెరికా సంయుక్తంగా ప్రకటించింది. ఈ ఒప్పందం కుదిరిందని మాట్లాడుకున్న వెంటనే భారత్పై ఉన్నటువంటి అదన అదనపు సుంకాలను అప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎత్తివేయడం జరిగింది. అంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతుంది. రష్యా నుంచి భారత్ రష్యా వెనిజులా రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం జరగడానికి కారణం భారత్ రష్యా దగ్గర చమురు కొనుగోలే అని భావించినటువంటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మీరు రష్యా నుంచి చమురు కొనుగోలు ఆపేయాలనే ఉద్దేశంతో భారత్ పైన రష్యా సుంకాలు అనేవి విధించడం జరిగింది. ఆ సుంకాలు అనేవి దాదాపు యాభై పర్సెంట్ పెంచడం జరిగింది. దానివల్ల ఎగుమతులు భారంగా మారి ఇక్కడ ఉత్పత్తిదారులకి, అంటే ఒక వస్త్ర వ్యాపారం కానీ, ఆక్వా వ్యాపారంలో కానీ, కొన్ని పరిస ఫార్మా రంగంలో కానీ కొన్ని ఇబ్బందులు ఏర్పడినాయి. దానివల్ల ఇక్కడ ఉత్పత్తిదారులకి విపరీతమైన నష్టాలు వచ్చాయి ఈ మధ్యకాలంలో. అంటే ఇండియా నుంచి భారత్కు ఎగుమయ్యే ఎగుమతి అయ్యేటటువంటి ఉత్పత్ ఉత్పత్తులన్నీ కూడా తగ్గుముఖం పట్టాయి. ఎందుకంటే సుంకాలు ఉండటం వల్ల అక్కడ దాని రేటు ఎక్కువైనప్పుడు ఎవరు కొనరు కదా. కాబట్టి ఆ సుంకాలు అనేవి ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ పూర్తిగా ఎత్తివేయటం జరిగింది. ఈ సుంకాలు ఎత్తివేయటం వల్ల మళ్ళీ తిరిగి ఉత్పత్తులు ఉత్పత్తి సామర్థ్యం అనేది ఇండియాలో పెరుగుతుంది. అది ఇది మే అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాట్లాడుతూ ఇది మేక్ ఇన్ ఇండియాకి ఊతం ఇస్తుంది. అంటే మళ్ళీ కూడా వస్త్ర పరిశ్రమ, ఆక్వా రంగము, ఫార్మా రంగం అన్నీ కూడా ఊపందుకున్నాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు. దీనివల్ల వాటన్నిటిలో కూడా ఒక రకమైన ఊపు వస్తుంది. ఈ ఈ విధంగా ఈ వాణిజ్యం పెరగటం వల్ల, ఉత్పత్తి సామర్థ్యం పెరగటం వల్ల అన్ని రకాలుగా కూడా ఆర్థికంగా ఉపయోగపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. రైతుల ప్రయోజనాల పరిరక్షణే ధ్యేయం. అంటే ఆక్వా రంగంలో ముఖ్యంగా రైతులు, ఇప్పుడు అమెరికాకి భారతదేశం నుంచి ఎగుమతి అయ్యేటటువంటి వస్తువులలో ఆక్వా రంగం అనేది ఒక ప్రధానమైనది. ఆక్వా రంగం అనేది బా ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడు సముద్ర తీర ప్రాంతం ఎక్కువ, దాదాపు పదకొండు వందల కిలోమీటర్ల మేర సముద్ర తీర ప్రాంతం ఉంది. కాబట్టి ఎక్కువ మంది రైతులు ఆక్వా రంగం మీద బేస్ అయి ఉన్నారు. వాళ్ళ పంట పొలాలను చెరువులుగా మార్చి ఆక్వాను సాగు చేస్తున్నారు. కాబట్టి ఈ ఆక్వా ఉత్పత్తుల మీద సుంకాలు ఎక్కువ కావటం వల్ల చాలా విపరీతమైన దెబ్బ తగిలింది రైతులకి. ఆర్థికంగా రైతులు చాలామంది ఆర్థికంగా నష్టపోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఎప్పుడైతే సుంకాలు ఎత్తివేసేశారో మళ్ళీ తిరిగి పునరుజ్జీవనాన్ని పోసుకొని పునర్జీవనాన్ని పోసుకొని ఆక్వా రంగం పరిగెత్తేటటువంటి అవకాశం ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా నాయకుడు గెలిపించాడు. అమెరికాపై సూర్య మేటి ఇన్నింగ్స్, టీమ్ ట్వంటీ ప్రపంచ కప్లో భారత్ శుభారంభం. నిన్న అమెరికాతో భారత్కు జరిగిన టీమ్ ట్వంటీ ప్రపంచ కప్లో సూర్యకుమార్ యాదవ్ మంచి ఇన్నింగ్స్ ఆడి భారత్ను గెలుపు బాటలో పట్టించాడు. ఎందుకంటే ఇంకొక విచిత్రం ఏంటంటే అమెరికా ఇంతవరకు క్రికెట్లో లేదు. గత సంవత్సరం రెండు సంవత్సరాల నుంచే అమెరికా కూడా తిరిగి క్రికెట్ రంగంలో అడుగుపెట్టింది. మళ్ళీ క్రికెట్ రంగంలో అడుగుపెట్టి అంతర్జాతీయ మ్యా మ్యాచ్లు ఆడుతూ ఉంది. దాంట్లో భాగంగా నిన్న టీమ్ ట్వంటీ ప్రపంచ కప్లో అమెరికాకి మనకి మ్యాచ్ జరగటం, ఈ మ్యాచ్లో అమెరికా ఫస్ట్ ఇన్నింగ్స్ మొదలు పెట్టడం, దాదాపు నూట అరవై ఒక్క పరుగులు చేయటం, అది ఆ మళ్ళీ చేంజింగ్లో సూర్యకుమార్ యాదవ్ మంచి ఇన్నింగ్స్ ఆడి భారత్ను గెలుపు ముంగిట నిలవటం జరిగింది. విశ్వసనీయతే భారత్కు బలమైన కరెన్సీ, అందుకే వివిధ దేశాలతో వాణిజ్య ఒప్పందాలు, మలేషియాలో కొత్త కాన్సులేట్ ఏర్పాటు చేస్తాం, ప్రవాసులతో భేటీలో మోడీ. కౌలాలంపూర్లో శనివారం జరిగిన ప్రవాస భారతీయుల సమావేశంలో ప్రసంగిస్తున్న ప్రధాని మోడీ. నిన్న మలేషియాలో పర్యటనలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అదే మలేషియా రాజధాని కౌలాలంపూర్లో జరిగిన సమావేశంలో, ప్రవాస భారతీయులతో జరిగిన సమావేశంలో విశ్వసనీయతే భారత్కు బలమైన కరెన్సీ, అందుకే వివిధ దేశాలతో వాణిజ్య ఒప్పందాలు చేసుకుంటున్నాం, మలేషియాలో భారత్ కొత్త కాన్సుల్ కాన్సులేట్ ఏర్పాటు చేస్తుంది అని చెప్పడం కూడా జరిగింది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.